మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆదివారం పొదలకూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజలు ఆయన్ను మేళతాళాలు, మంగళ హారతులతో స్వాగతం పలికారు. అభిమానులు భారీ గజమాలతో ఆహ్వానం పలికారు. కాకాని ఎన్నికల ప్రచారానికి ఊరు వాడంతా కదిలొచ్చింది. తొలుత కాకాని రమణారెడ్డి కాలనీలోని ప్రతి గడపకు తిరిగి ముఖ్యమంత్రి జగన్ అమలు చేసిన సంక్షేమ ఫలాలు ప్రతి గడపకు అందాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. మంత్రిగా సొంత మండలానికి తాను 3 తరాలు చెప్పుకునేలా అభివృద్ధి చేసి చూపించారని, తనను మూడవసారి శాసనసభ్యుడిగా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా స్థానిక బాల చౌడేశ్వరి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు.
అనేటువంటిది ఈరోజు మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికల్లో మీరు మర్చిపోయి ఉంటారు తల్లి, మహిళలు, రైతులు పాపం ఎన్ని హామీలు ఇచ్చాడో అన్ని హామీలు ఇచ్చాడు. చంద్రబాబు హామీలు ఇచ్చేటప్పుడు ఎంత దారుణంగా ధారాళంగా ఇస్తాడో ఒకసారి చూడండి. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రవర్తన ఏ విధంగా ఉంటుందనేది రైతుల విషయంలో, మహిళల విషయంలో ఒక్క నిమిషంలో మీకు వినిపిస్తాను నేను. చంద్రబాబు నాయుడు మరో విశ్వరూపం చూడండి మీరు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏం చెప్పాడు అనేటువంటిది కూడా ఒక్క 30 సెకండ్లు వినిపిస్తాం.
మాఫీలు ఎక్కడ చేశారు? రుణమాఫీలు ఇచ్చేసి వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది కదా. ఇంకేం ఆ పూర్తిగా చేస్తారే? ఊరికే ఆ రోజు ఏదైతే చెప్పామో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 1.5 lakh one time అన్నారు, వన్ టైం ఇచ్చేసాం. పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు? నువ్వు చెప్పుకోండి ఇట్లా.
అంటే ఒక్క రూపాయి మీరు కట్టాల్సినటువంటి అవసరం లేదు అంటే పూర్తిగా చెప్పాను, ఎవరు చెప్పారు, నువ్వు అనుకుంటే ఎట్లా అని చెప్పని సెలవు ఇచ్చాడు. రైతుల రుణమాఫీని మోసం చేశాడు. పాపం మహిళలు ఉన్నారు, మహిళలను కూడా మోసం చేశాడు. మహిళల రుణమాఫీ అని చెప్పి మహిళల రుణమాఫీకి చంద్రబాబు ఏం చెప్పాడో ఒక నిమిషం వినండి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు అసెంబ్లీలో ఏమయ్యా మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ విషయంలో నువ్వేం చేసావు అని అడిగితే మంత్రి పరిటాల సునీత గారు సమాధానం చెప్పారు. ఆమె చెప్పారో కూడా మీకు వినిపిస్తాను, ఒక్క నిమిషం. నైనా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత అసెంబ్లీలో అడిగాం, 3 ప్రశ్నలు అడిగాం. మొదటి ప్రశ్న ఏమిటి అంటే, మీరు ఎంతవరకు మహిళలకు సంబంధించి రుణమాఫీ చేశారు? రెండో ప్రశ్న, మీరు అధికారంలోకి వచ్చేటప్పటికి మహిళలు ఎంత బకాయిలు ఉన్నారు, బాకీలు ఉన్నారు, రుణాలు తీసుకున్నారు? మూడో ప్రశ్న, మీరు ఎప్పటిలోగా మహిళలకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం రుణమాఫీ చేస్తారు అని అడిగాం. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పరిటాల సునీత గారు దానికి సమాధానం చెప్పారు. ఆ తల్లి చెప్పినటువంటి సమాధానం ఒకసారి వినండి.
2014 నుండి 2018 మధ్య ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి డ్వాక్రా రుణాలను మాఫీ చేయలేదు అధ్యక్ష. బి ప్రశ్నకు సమాధానం 2014 సంవత్సరంలో జూన్ నెల నాటికి మొత్తం 11,069 కోట్ల రూపాయలు డ్వాక్రా రుణాలను ఉన్నాయి అధ్యక్ష. ఈ డ్వాక్రా రుణాలకు ఎటువంటి మాఫీ చేయలేదు అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం ఇటువంటి ప్రతిపాదన ఏది ప్రభుత్వం పరిశీలనలో లేదు అధ్యక్ష.
అర్థమైంది కదా? డ్వాక్రా సంఘాలకు సంబంధించి బకాయిలు మాఫీ చేయలేదు. రెండోది 11,067 కోట్లు ఉన్నాయి. మూడోది మాఫీ చేసే ప్రతిపాదన అనేది ప్రభుత్వం దగ్గర లేదు. అంటే రుణమాఫీ ఎగ్గొట్టామని. ఇటువంటివి మాట్లాడుకుంటూ పోతే రేపు తెల్లవారినా సరే 607 హామీలు ఇచ్చాడు, 6 కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో హామీలు ఇచ్చాడు. రైతులకు సంబంధించి నేను ఆర్థిక సహాయం అందిస్తాను, 4 విడతల్లో 12,500 అంటే 13,500కు పెంచి 5 విడతలకు పొడిగించి 50,000 ఇస్తానన్నటువంటి చేరారంటివి. నీకు ఏమి చేస్తే నీకు చేరికలు ఉంటాయి? ఈరోజు పాపం రోజు చెప్తాడు, పొదలకూరు మండలం మొత్తం కాకానికి బై బై అనిందని. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, కేఆర్ఆర్ నగర్కి స్థానికంగా ఉండేటువంటి ఇప్పుడున్నటువంటి ఈ జనాభాలో 10% నీకు వస్తుందేమో చూడండి. రేపు నువ్వు ఒకరోజు ప్రచారం చేస్తావు, లేదంటే నీ అంతటి నువ్వు అబ్బా నాకు బ్రహ్మరథం పట్టారని చెప్పి చెప్పండి. కాబట్టి ఈ ప్రాంతంలో అందరూ గుర్తుంచుకోవాల్సింది ఓట్లు వేసుకోవడం వెళ్ళిపోవడం కాదు. 2014లో ప్రభుత్వం రాకపోయినా అండదండలు అందించా, 2 విడతలు పెట్టాడు. మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానంటే 4 విడతల్లో సంఘబంధాలకు సంబంధించినటువంటి సభ్యులు ఎంతైతే బకాయిలు ఉన్నారో ఎన్నికల నాటికి ఆ బకాయిలు మీ చేతిలో తిరిగి చెల్లించేస్తానని 4 విడతలు ఈరోజు మీకు తిరిగి మీ ఖాతాలో జమ చేయడం జరిగింది. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు వైఎస్ఆర్ చేయూత కింద 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి 18,750 రూపాయల కన్నా 75,000 ఇచ్చినా, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత కింద చేదోడు కింద జగనన్న చేదోడు కింద రజకులు నాయబ్రాహ్మణుల టైలర్లకు 10,000 ఇచ్చినా, జగనన్న అమ్మఒడి కింద చదువుకునేటువంటి పిల్లలకు 15,000 ఇచ్చినా, విద్యా దీవెనిచ్చినా, వసతి దీవెనిచ్చినా, కాపు నేస్తం ఇచ్చినా, నేతన్న నేస్తం ఇచ్చినా, మత్స్యకార భరోసా ఇచ్చినా, ఆటో మిత్ర కింద వాహన మిత్ర కింద ఆటో ట్యాక్సీ యజమానులకి 10,000 రూపాయలు అందించిన, చెప్పినటువంటిది ఎవరినైనా వచ్చి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇస్తానని చెప్పి ఇవ్వలేదనేటువంటి మాట ఆంధ్ర రాష్ట్రంలో ఏ నోటి వెంట కూడా రాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమం అందించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నేను nellore కు వస్తే ప్రతి ఇంటి నుంచి ఒకడు గడప దాటి బయటకు వచ్చి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడం జరిగింది. nellore నుంచి కావలి దాకా, కావలి దగ్గర నుంచి సింగరాయకొండ దాకా వెళ్ళాను నేను. nellore నుంచి కావలి దాకా జనం పరిగెత్తారు. కావలిలో మీటింగ్ అయిన తర్వాత సింగరాయకొండ దాకా జనం పరిగెత్తారు. సింగరాయకొండ దగ్గర దిగి నేను పనులున్నాయని చెప్పి nellore వచ్చా. నాకు తెలిసి ఒక రాజకీయ నాయకుడు వెంట జనం పరుగులు తీసినటువంటి అరుదైనటువంటి చరిత్ర రికార్డు జగన్మోహన్ రెడ్డి గారికే దక్కిందని చెప్పి మనం ఎంతో మంది రాజకీయ నాయకులను చూసాం. మహానేత రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రజాకర్షణ ఉండేది.